నమస్తే, నేను మీ సతీష్. Andhrapradesh రాజకీయాల్లో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షర్మిల కొరికరాని కొయ్యగా తయారైంది అనేటువంటి ఒక చర్చ అయితే ఈ రోజున ఏపీ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. ఈ క్రమంలోనే వైసీపీ నాయకులు షర్మిల మీద చేస్తున్నటువంటి అటాకింగ్ కూడా చర్చనీయాంశంగా మారింది. మరి ఈ రకమైనటువంటి పరిణామాలకు కారణం ఏమిటి? అందులోనూ షర్మిల ఈ రోజున చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కూడా చాలా ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. వాటిని ఏ విధంగా చూడొచ్చు? ఇవి జగన్మోహన్ రెడ్డిని ఏ రకమైనటువంటి పరిస్థితులకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు, మన వీక్షకులకు కూడా నా నమస్కారం.
సార్, ఏంటి షర్మిల గారి రాకతోటి వైసీపీలో కాకరేగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఒక్కొక్కరుగా వచ్చి షర్మిల మీద తీవ్రంగా మాటలు దాడి చేస్తూ ఉన్నారు. పూర్తిగా ఎక్కడికక్కడ వ్యక్తిగత అటాకింగ్, అంటే పర్సనల్ అటాకింగ్ మొదలు పెట్టేశారు. మరి ఈ రోజున ఆవిడ కూడా వైసీపీకి కొత్త నిర్వచనం చెప్పారు. ఏం చెప్తారు వీటి మీద?
ఇప్పుడు షర్మిల గారు వచ్చిన తర్వాత కాదండి, షర్మిల గారు వస్తారనగానే ఆమె ఢిల్లీలో ఉండంగానే ఇక్కడ వైఎస్ఆర్సీపీలో కలకలం మొదలైంది. అసలు ఎందుకు ఆ కలకలం మొదలైందో మనకు అర్థం కాదు. రెండోది ఏమన్నారంటే అసలు కాంగ్రెస్ అనేది ఇక్కడ నిర్జీవమైన పార్టీ అన్నారు. అసలు నిర్జీవమైన పార్టీకి అధ్యక్షురాలుగా వచ్చి ఈమెం చేస్తాను, అసలు నిర్జీవమైన పార్టీకి ఆమె అధ్యక్షురాలుగా వస్తే మీరు ఎందుకు సొక్కాలు చించుకుంటున్నారనేది ప్రజలకు అర్థం కావట్లా. ఆమె గురించి వీళ్ళ అందరి అటాక్ ఒక్క వ్యక్తి మీదే ఉన్నాయండి. sajjala ramakrishna reddy గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, సుబ్బారెడ్డి గారు, రోజా, ఎవరు అసలు ప్రతి వ్యక్తి షర్మిల గారిని అటాక్ చేస్తున్నారు. అది కూడా రాజకీయంగా, ఆమె రాజకీయంగా మాట్లాడింది, వీళ్ళు వ్యక్తిగత స్థాయిలో అటాక్ చేస్తున్నారు. అది కూడా నైతికంగా సమంజసం కాని విషయాలు కూడా మాట్లాడుతున్నారు. అసభ్యమైన, అభ్యంతరకరమైనటువంటి, అశ్లీలమైనటువంటి విషయాలు కూడా ఆమె మాట్లాడుతున్నారు ఆమె మీద. అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి చూస్తూ వింటూ ప్రోత్సహిస్తున్నారంటే అది అల్టిమేట్గా రాజశేఖర్ గారి రెడ్డి గారి కుటుంబం మీద ప్రతిబింబించే అంశాలు కూడా ఉన్నాయి ఇందులో. అసలు ఆమె ఆయన కూతురే కాదని కూడా మాట్లాడుతున్నారు. అటువంటి విషయాల్ని ఆయన ఎలా సహించి ఊరుకుంటున్నారు అనేది ప్రజలకు కూడా అర్థం కావట్లా. ఇక్కడ తెలంగాణలో చంద్రశేఖర్ రెడ్డి, కేసీఆర్ గారు షర్మిల గారు కారులో కూర్చునగా కారుని క్రేన్తో లేపుకుని తీసుకెళ్తే మోడీ గారు ఉలిక్కిపడ్డాడు. అది అమానవీయ ఘటన అని. ఎందుకు నువ్వు స్పందించలేదని ఈయన్ని అడిగాడు జగన్మోహన్ రెడ్డి గారిని. అలాంటిది వాళ్ళు అంతకంటే వరస్ట్ స్థాయిలో ఆమెని విమర్శిస్తున్నారు. ఆమె వ్యక్తిగత స్థాయిలో ఎవరిని విమర్శించలేదు, కేవలం రాజకీయంగా పరిపాలనాపరమైన అంశాలు మాత్రం మాత్రమే ఆమె విమర్శిస్తుంది. కానీ ఆమె వ్యక్తిగతమైన విషయాలు తీసుకొచ్చారు, ఆమె పర్సనల్ లైఫ్కి సంబంధించిన విషయాలు, ఆ మ్యారేజెస్కి సంబంధించిన విషయాలు, ఆమె పుట్టుకకు సంబంధించిన విషయాలు, ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారంటే ఆమె రాజశేఖర రెడ్డి గారు అమ్మాయిని తెలిసి కూడా అది జగన్మోహన్ రెడ్డి గారు సహిస్తున్నారంటే కూడా ప్రజలు మింగుడు జీర్ణించుకోలేకపోతున్నారు.
అంటే ఆయన ఇది లేకుండా, ఆయన ప్రోత్సాహం లేకుండా ఎవరు మాట్లాడతారు?
ప్రోత్సాహం ఉందా? అదే చెప్తున్నా, అందుకే జీర్ణించుకోలేకపోతున్నారు అంటున్నా. ఆమెని పట్టుకుని ఏ మాట అయినా మాట్లాడగలుగుతున్నారు. ఇవాళ ఆమె నిర్వచనం చెప్పిన విషయంలో అసలు వందకి వంద శాతం చెప్పిందండి. ఒక అద్దంలో చూపించింది ప్రతిబింబాన్ని. వైఎస్ఆర్ పార్టీ అంటే ఇప్పుడు రాక ఏమనుకున్నారంటే, మామూలు జనం ఏమనుకున్నారంటే వైఎస్ఆర్ గారు పేరు మీద పెట్టిన పార్టీ అనుకునే కాంగ్రెస్ అని ఉంది, దాంతో హండ్రెడ్ పర్సెంట్ ఓన్ చేసుకుని అన్ని సీట్లు ఇచ్చారు. అసలు వైఎస్ఆర్ పార్టీ నిర్వచనం వేరనేది తెలిస్తే సగం మంది వెళ్ళిపోతారు. యువజన, శ్రామిక, రైతు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ.
అవును
కాంగ్రెస్ అనేది విషపూరితమైన పార్టీ అని చెబుతానే ఆయన దాంట్లో కూడా ఆ కాంగ్రెస్ ఉంది.
అవును
ఆ విషపూరితంలో నీ దాంట్లో కూడా ఒక ఫార్టీ పర్సెంట్ ఉన్నట్టే కదా.
అదే
అది తెలీదు అసలు చాలామందికి. అసలు ఇప్పుడు షర్మిల గారు సరైన నిర్వచనం ఇప్పుడు చెప్పారు. అది వైఎస్ఆర్ అంటే ఆ యువజన కాదు, శ్రామిక కాదు, రైతు కాదు, పెద్ద వైఎస్ఆర్ గారు కూడా కాదు. వైవి సుబ్బారెడ్డి గారు, సాయిరెడ్డి గారు, రామకృష్ణారెడ్డి, ఈ ముగ్గురు పేరు మీద పెట్టిన పార్టీ అని చెబుతున్నారు ఆమె. ఎందుకంటే ఆ ముగ్గురిదే ప్రముఖ పాత్ర ఉంది అక్కడ.
అవును
అందరికన్నా కూడా ఆఖరి పేరు రామకృష్ణారెడ్డి గారు ఎక్కువ ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో చూస్తే ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్ గుర్తుపట్టవచ్చు. sajjala ramakrishna reddy గారి ఫోటో చూస్తే హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపడతారు. అంటే రాజశేఖర రెడ్డి గారికి, ఎన్టీఆర్ గారికి ఎట్లాంటి గుర్తింపు ఉందో అందరు చిన్నపిల్లల్ని రేపు చనిపోయే ముసలాళ్ళు రా గుర్తుపెట్టేవాళ్ళు. అట్లాగే ఈయన్ని గుర్తుపడుతున్నారు కానీ ముఖ్యమంత్రిని గుర్తుపడతలా. ఇప్పుడు ఇవాళ ఎవరో కొందరు చర్చ జరుగుతుంది పార్టీల్లో కూడా, ఎందుకు అభ్యర్థులు మారుస్తున్నారు, ఈ అభ్యర్థులు మార్చడం వలన ఏమన్నా వైఎస్ఆర్ పార్టీకి లబ్ధి చేకూరుతుందా అనేది అంతర్ అంతర్గతంగా పార్టీలో, వైఎస్ఆర్ పార్టీలో వాళ్ళు ఏమంటున్నారంటే ఈ మార్పు ప్రజలు కోరుకోవట్లేదు, అభ్యర్థుల మార్పు పార్టీ పరంగానే పరిపాలనా పరంగా జరుగుతున్న వైఫల్యాల మూలాన వ్యతిరేకత వచ్చింది, మార్పు కోరుతున్నారు. ఆ మార్పు అనేది ముఖ్యమంత్రి స్థాయిలో కోరుతున్నారు. అట్లాంటప్పుడు ఆయన పక్కకు తప్పుకుని ఐదేళ్ళు అయిపోయింది కదా తన పరిపాలన, పార్టీ పరిపాలన కొనసాగాలంటే ఎవరున్నా పర్వాలా. అట్లాంటప్పుడు రామకృష్ణారెడ్డి గారు బాగా పాపులర్ అయ్యాడు కాబట్టి మీడియా ద్వారా, తర్వాత ఈ కట్ దాన్ని ఏమంటారు ఫ్లెక్సీలు ఎంత కూడా ఎక్కడ ఏ ఫ్లెక్సీ పెట్టినా ముఖ్యమంత్రి గారి కన్నా కూడా ఈయన బొమ్మ ఎక్కువగా ఉంది.
అవును
కాబట్టి వైఎస్ sajjala ramakrishna reddy గారిని పెట్టమని అంతర్గతంగా చర్చ జరుగుతున్న టైంలోనే షర్మిల గారి నోటెమ్మట కూడా అదే మాట వచ్చింది, ఈ ముగ్గురు ముఖ్యులని.
అవును
ఏది వైఎస్ఆర్ అంటే వీళ్ళు అనేది వైవి సుబ్బారెడ్డి, సాయి Vijayasai Reddy, Sai Reddy గారు ప్లస్ రామకృష్ణారెడ్డి, ఆర్ అంటే రామకృష్ణారెడ్డి గారిని.
అవును వైవి సుబ్బారెడ్డి, సాయిరెడ్డి, sajjala ramakrishna reddy. అవును
ఆమె అస్సలు నిర్వచనం చెప్పింది. ఎందుకంటే ఆమె లేటుగా వచ్చినా లేటెస్ట్గా అర్థం చేసుకుంది స్టేట్ పార్టీలో ఏం జరుగుతుందని. ఇప్పుడు వీళ్ళు అంటున్నారు కదా నువ్వు ఎక్కడి నుంచో వచ్చావని.
అదే సార్, అంటే నేను అదే అడగబోతున్నాను. కానీ ఆవిడ మీద ఈ స్థాయిలో అటాకింగ్ చేయడం, ముఖ్యంగా చూస్తే ఒకళ్ళేమో ఆయన జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఛానల్ సాక్షిలో కూర్చుని వంద రోజులు వలస పక్షి షర్మిల అంటారు, ఇంకొకళ్ళేమో పక్క రాష్ట్రం నుంచి వచ్చినటువంటి స్టార్ క్యాంపెయినర్ షర్మిల అని చెప్పేసి అంటారు, ఇంకొకళ్ళేమో సంక్రాంతికి వచ్చే హరిదాసులను చూస్తూ ఉంటాం, గంగిరెద్దులను చూస్తుంటాం కదా, అలాంటి ఒక గంగిరెద్దు షర్మిల అని చెప్పేసి అని రోజా లాంటి వాళ్ళు మాట్లాడడం ఏంటంటారు దీనికి కారణం?
ఇప్పుడు ఒక మహిళ ఉండి రోజా గారు షర్మిలమ్మ గారిని అట్లాంటి మాట మాట్లాడారంటే ఇప్పటికే రోజా గారు ఎవరిని ఏం మాట్లాడతారో తెలియని మనిషిగా అసలు ఆమెని ఒక మహిళగా కూడా గుర్తించట్లేదని కూడా చాలాసార్లు మహిళా సంఘాలు, మహిళా ప్రతినిధులు కూడా చెప్పారు, ఆమె మాట్లాడుతున్న తీరు ఏ మీరు నన్ను రేప్ చేస్తారా ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంది ఆమె. అసలు మేము మహిళగా ఆమెను గుర్తించట్లేదన్నారు. ఇప్పుడు మళ్ళీ షర్మిలమ్మ గారి మీద ఈ మాట మాట్లాడిందంటే ఆమె ఒక మహిళ అయ్యుండి ఆమె కన్నా ఎక్కువ మేకప్ చేసుకునేది ఎవరండి? ఆమె మామూలుగా వస్తుంది ఒక రాజకీయ నాయకురాలు, కానీ నువ్వు ఎంత మేకప్ చేసుకుంటే తప్ప నీ నియోజకవర్గంలోంచి కానీ ఇంట్లోంచి బయటికి రావు కదా. ఇప్పుడు ఎవరిది వాళ్ళకి తెలియదండి. ఇప్పుడు షర్మిల గారి ముఖం రోజా గారికి కనపడుతుంది, కానీ రోజా గారి ముఖం రోజా గారు చూసుకోలేకపోతుంది. అంటే ప్రజలందరూ ఏమనుకుంటున్నారు, ఫీడ్బ్యాక్ ఆమెకి వెళ్ళదు కాబట్టి ఆమె అంత మాట ఈయన అంది. అది తనకు కూడా అంతకన్నా ఎక్కువ అప్లై అవుద్ది అనేది తను కూడా గమనించాలి ఎవరైనా. ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు షర్మిల గారు ఏం చెబుతుందండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన కానీ, ఆయన ఆశయాలు కానీ, ఆయన పథకాలు కానీ, ఆయన కట్టిన ప్రాజెక్టులకి కనీసం వాళ్ళ మెయింటెనెన్స్ గేట్లు కూడా పెట్టకపోతే గేట్లు కొట్టుకుపోయి ఊళ్ళు ఊళ్ళు కొట్టుకుపోయి చచ్చిపోయారండి. గేట్లు పెట్టుకోవటం అనేది ఒక యాన్యువల్ మెయింటెనెన్స్ అనేది జరగాలి. ఆయన కోట్లు కోట్లు పెట్టి ఖర్చు పెడితే ఒక మెయింటెనెన్స్కి కోటో రెండు కోట్లో కనుక ఇస్తే యాన్యువల్ మెయింటెనెన్స్ సమ్మర్ టైంలో చేస్తారు సతీష్ గారు మెయింటెనెన్స్ వర్క్స్. అవి చేయకపోతే ఎంత గొప్ప ప్రాజెక్ట్ కట్టినా కూడా మీరు ఒక్క గేటు లేకపోతే ఆ ప్రాజెక్టులో నీళ్ళన్నీ సముద్రపాలే కదండి. తర్వాత ఒక్కసారే కనుక ఆ గేట్లు అట్ట ఊడి పడిపోయినప్పుడు ఊళ్ళు ఊళ్ళు కొట్టుకుపోతాయి, పంటలు కొట్టుకుపోతాయి, ప్రాణాలు పోయినాయి. మనం చూసాము, ఆ పూజారి మొత్తం కుటుంబం అంతా కొట్టుకుపోయింది. అసలు ముఖ్యమంత్రి గారు వెళ్ళి పలకరిస్తానికి కూడా ఎన్నో రోజులు పట్టింది అక్కడికే వెళ్ళ ఆయన కూడా వెళ్ళి కూడా ఆయన ఆమె చెప్పేది ఆయన ఆశయాల సాధన చేయండి మీరు, అంతే తప్ప వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి ప్రజల్ని హింసించే పనులు చేయొద్దని చెబుతుంది. దానికి వాళ్ళు తట్టుకోలేక ఆమెను వ్యక్తిగతంగా అటాక్ చేసి ఆమె నైతికంగాను రాజకీయంగా దెబ్బకొట్టి ఇక్కడి నుంచి పంపించాలని చూస్తున్నారు. కానీ అది జరిగే పని కాదు. దాని వలన వైఎస్ఆర్ పార్టీ ఎక్కువ నష్టపడుతుంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా షర్మిల చేస్తున్నటువంటి అటాకింగ్ తోటి రాజకీయంగా తగలిపోయేటువంటి ఎదురు దెబ్బ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ రోజున షర్మిలని ఈ విధంగా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఆవిడ వ్యక్తిత్వ హననానికి కూడా పాల్పడి ఎలాగైనా కూడా రాష్ట్రం నుంచి తరిమేయాలనేటువంటి ఒక కుట్రనైతే పన్నుతూ ఉన్నారు. కానీ షర్మిల చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఈ రోజున ప్రజలకి అర్థమవుతూ ఉన్నాయి. అదే సమయంలో ఆవిడ ధైర్యం కూడా ఈ రోజున ఆవిడ రాష్ట్రం నుంచి బయటకు వచ్చేస్తారు అన్నటువంటి అంశాన్ని ఎక్కడా కూడా చూపించట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఆవిడ రాజకీయాన్ని తన అన్న మీద చేస్తున్నటువంటి పోరాటాన్ని కూడా కొనసాగించేటువంటి పరిస్థితులే కనిపిస్తాయి అన్నటువంటి భావాన్ని Sr Journalist Durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు.